గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నియమించినటువంటి మా అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారి గెలుపు ఖాయమైపోయింది. ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడ తిరిగినా ఎక్కడ పోయినా సారు కారు కేసీఆర్, సారే రావాలి కారే రావాలి కేసీఆరే కావాలన్న మాట తప్ప ఇంకోటి లేదు. విస్తృతంగా ముగ్గురు అభ్యర్థులు కంటే అతి అత్యంత వేగంగా అత్య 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 అతి ఎక్కువ మీటింగ్ అటెండ్ చేసిన వ్యక్తి మా బాజిరెడ్డి గోవర్ధన్ గారు అని చెప్పి ఇలా జిల్లా ప్రజలకు తెలుసు, మీడియా మిత్రులకు కూడా తెలుసు. రాత్రి రెండు గంటల దాకా తిరిగినాం. ప్రజలంతా అయ్యా మేమంతా మొన్నటి ఎలక్షన్లో తప్పు చేశాం, కేసీఆర్ పోగొట్టుకున్నాం, ఇప్పుడు మళ్ళీ పదిహేను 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 సీట్లు పదహారు సీట్లు గెలవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి ప్రజలంతా గ్రామ గ్రామాన ఆర్మూర్ నియోజకవర్గంలో అయితే దాదాపుగా నలభై మూడు శాతం మేము ఓటు తీసుకుంటున్నాం.
ఫుల్ ఫోటో కొట్టుగా, ఫుల్ ఫోటో, ఫుల్ ఫోటో.
అదేవిధంగా అర్బన్లో గణేష్ గుప్తా గారు, అదేవిధంగా కోరుట్ల, జగిత్యాల, బోధన్ కాన్స్టిట్యున్సీలో, రూరల్ కాన్స్టిట్యున్సీలో కూడా ఎటు వెళ్ళినా కానీ చాలా మంచి రెస్పాన్స్ ఉంది. కాంగ్రెస్ ఫెయిల్యూర్స్ ఐదు నెలల్లో నూట యాభై రోజుల్లో నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై హామీలు ఎక్కడ కూడా అమలు చేయలేరు కాబట్టి ఫోర్ ట్వంటీ కాంగ్రెస్ అంటా ఉన్నారు. ఇక కొత్తగా బీజేపీ పసుపు బోర్డు బాండ్ పేపర్ మీద ఇచ్చి రాసి అన్నటువంటి వ్యక్తి, రాసిచ్చినటువంటి వ్యక్తి ఇవ్వలేక ఇలా షుగర్ ఫ్యాక్టరీ, అదేవిధంగా ఇంకో విషయం మాట్లాడుతూ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మరి సమయం కూడా చాలా తక్కువ ఉంది. వేదిక పైన వీజీ గౌడ్ గారు, అదేవిధంగా గణేష్ గుప్తా గారు, విఠలరావు గారు, నీతి కిరణ్ గారు, అజయ్ గారు, సత్యప్రకాష్ గారు, మా సర్పంచ్ గారు, ప్రభాకర్ గారు అందరు ఉన్నారు. చాలా ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు కోడ్ ముగుస్తూ ఉంది కాబట్టి, ప్రచారం ముగుస్తుంది కాబట్టి మరి అభ్యర్థికి ఎక్కువ అవకాశం
కండ్లకు కొడుతుంది కదా, కండ్లకు కొడుతుంది ఫ్లాష్.
మాట్లాడే మీ సార్ కొడతలే, నీకు కొడుతుందా?
ఇస్తాం. ఎక్కడ బస్సు యాత్రకైతే విశేష స్పందన, అటు ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ నడుస్తూ ఉంది. మన నిజామాబాద్లో యాభై వేల మంది వచ్చారు. దాదాపుగా ముఖ్యమంత్రి గారు యావత్ తెలంగాణ అంతా తిరిగి వచ్చారు కాబట్టి సారే కావాలి, కారే కావాలి, కేసీఆర్ కావాలి అంటారు. బాజిరెడ్డి గోవర్ధన్ గారిని గెలిపిస్తామంటారు. మేము ముందంజలో ఉన్నాం, ఫస్ట్ వరుసలో ఉన్నాం, గెలుపు ఖాయమైపోయింది. మెజార్టీ ఎంత అనేది లెక్కించుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నాం కాబట్టి జిల్లా ప్రజలకు జిల్లా అధ్యక్షులుగా చేతులెత్తి వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, నమస్తే పెట్టి మీరందరూ కూడా మా బాజిరెడ్డి గోవర్ధన్ గారిని కారు గుర్తు కోటేసి గెలిపించాలని చెప్పి మరి కోరుకుంటూ ఇప్పుడు మరి పెద్దలు అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.
అందరికి నమస్కారం.
మధ్యాహ్నం.
హలో హలో అందరికి నమస్కారం. మరి ఎన్నికల ప్రచారం ఈ సాయంత్రం ముగుస్తున్న సందర్భంలో కొన్ని విషయాలు నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానికానికి తెలియజేయాల్సిన అవసరం చాలా ఉంది. అందులో భాగంగా ఈరోజు నేను ప్రజలందరికీ మనవి చేస్తా ఉన్నా, గత నెల పదిహేను రోజుల నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో విస్తృతంగా పర్యటించి ఆయా ప్రాంతాల బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులతో, ఆయా ప్రాంతాల బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జీలతో, ఆయా ప్రాంతాల కోఆర్డినేటర్లతో కలిసి, బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులతో కలిసి చాలా మండలాలు, చాలా గ్రామాలు, చాలా మున్సిపాలిటీలలో ఎన్నికల ప్రచారం ఉధృతంగా చేయడం జరిగింది. దానిలో చేస్తున్న సందర్భంలో వెలికి వచ్చిన విషయాలు నేను ప్రజల ముందు ఉంచదలుచుకున్న మీ ద్వారా. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నన్ను మా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రకటించిన తర్వాత ప్రజల్లో స్పందన చూస్తూ ఉన్నాం. ప్రజల స్పందన ఏ విధంగా ఉందంటే, మళ్ళా కేసీఆర్ గారు రావాలి మాకు, కేసీఆర్ ఉంటేనే మాకు తెలంగాణకు రక్ష, కేసీఆర్ను మేము మోసపోయి కాంగ్రెస్ పార్టీని గెలిపించి కేసీఆర్ను దూరం చేసుకున్నాం, ఆ పొరపాటు జరిగిందనే విషయాన్ని వాళ్ళు గ్రహిస్తూ వారు చెప్పిన మాటలు వింటుంటే నాకు సంతోషం కలిగింది. కారణం ఏంటంటే, నాకెదురుగా పోరాడుతున్నటువంటి అభ్యర్థులు ఇద్దరు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు చేసిన చర్యలు, వారు గత ఐదేళ్ల క్రితం జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఓపెన్గా చెప్పిండు ఆయన, నీవు పార్టీలకు అతీతంగా సీనన్న కొడుకని అరవింద్ గెలిపిస్తే అన్యాయం జరిగిందో ఏదో జరిగిందని చెప్పిండు ఆయన. ఒక B Congress party national party ప్రస్తుతం పోటీ చేస్తున్న సెక్యులర్ అభ్యర్థిని చెప్పుకునే డూప్లికేట్ సెక్యులర్ నాయకుడు జీవన్ రెడ్డి గారు వారి హృదయంలో విషయాన్ని కక్కేసిండు ఆయన. ప్రజలు, ముఖ్యంగా ముస్లిం సోదరులు, ముస్లిం సోదరిమణులు ఇది గ్రహించాలని మనం చేస్తున్నాం. అది వీడియో కూడా ప్రదర్శించదలుచుకున్నాను నేను, దయచేసి మరి కొంత ఓపికతో వినాలని మనవి చేస్తున్నా. ఇవాళ ఒక మూడు నాలుగు క్రితం జరిగిన ఎన్నికల సభలో వారు మాట్లాడే తీరు చూస్తూ ఉంటే నిజంగా ఈ బీజేపీ అరవింద్ను జగిత్యాల జీవన్ రెడ్డి గారు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మరియు మన బోధనలో గెలిచినటువంటి సుదర్శన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి మరి ఈ వ్యక్తిని గెలిపిస్తే ఏ విధంగా ముస్లింలను మీరు గెలిపించిన క్యాండిడేట్ అవమానాలు పాలు చేసిండు, వారిని ఏ విధంగా దూషణలు చేసిండు, వారిని కఠినంగా ఏ విధంగా మాట్లాడిండు అనే విషయాన్ని దయచేసి గమనించాలని మనం చేస్తున్నాం. ఇవాళ మరి ఇవాళ మీరు వినాలా,
రెండు వేల పంతొమ్మిదిలో సీనన్న కొడుకు అని చెప్పని రాజకీయాలకు అతీతంగా గెలిపించడం జరిగింది. ఇంకోసారి సీనన్న కొడుకు అని చెప్పని రాజకీయాలకు అతీతంగా గెలిపించడం జరిగింది.
పాపం జీవన్ రెడ్డి గారు నిజాలు బయటకు చెప్పిండు ఆయన. ఇంకా కొంతమంది కాంగ్రెస్ పార్టీ చెందిన నాయకులు ముస్లిం సోదరులు సోదరిమణుల యొక్క ఓట్లను దండుకోవడానికి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మాత్రమే మరి మతతత్వ పార్టీతో పోరాటం చేస్తుందనే అబద్ధాన్ని సృష్టిస్తూ మరి ఒకరికొకరు నిందలు వేసుకొని జనాల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ మీట్ the press అనే కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి బీజేపీ అరవింద్ కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేస్తూనే మీకు పోటీ ఎవరంటే కాంగ్రెస్ పార్టీ అనే మాట మాట్లాడుతున్నాడు. పాపం వాడు అమాయకుడు మర్చిపోయినట్టున్నాడు. నిన్న కాక మొన్న నాలుగైదేళ్ల క్రితం నువ్వు ఎంపీగా ఉండి కోరుట్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తే నిన్ను తుక్కు తుక్కుగా ఓడించింది ఏ పార్టీలో మర్చిపోయినట్టున్నావు. బీఆర్ఎస్ పార్టీ నిన్ను ఓడించింది. నిన్ను ఒక్కడే కాదు, బీఆర్ఎస్ బీజేపీ ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో నలుగురు, బండి సంజయ్ ఓడించింది కూడా మేమే, బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ నీకు పోటీ కాదు, నీకు తెలుసు ఆ విషయం కూడా. నీకు పోటీలో ఉన్నది బీఆర్ఎస్ పార్టీ అని తెలుసు నీకు. ఎక్కడ నోటితో ఉచ్చరిస్తే ఇక్కడ భయపడదామనే భయంతో నువ్వు ఆ విధంగా చేస్తున్నావు, నువ్వు ఏదో మర్చిపోయినట్టు యాక్టింగ్ చేస్తూ ఉన్నావు, కుంభకర్ణుడు నిద్రలా నటిస్తున్నావు. అదేవిధంగా మరో ఎంపీ ఈటెల రాజేందర్ అనే క్యాండిడేట్ కూడా, బీజేపీ క్యాండిడేట్ ఓడించింది కూడా బీఆర్ఎస్ పార్టీనే.
కిషన్ రెడ్డిని ఓడించింది కూడా బీఆర్ఎస్ పార్టీనే. అదేవిధంగా రఘునందన్ రావును ఓడించింది కూడా బీఆర్ఎస్ పార్టీనే. నలుగురిని ఓడించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అసలు నువ్వు నిద్రపోయినట్టు జ్ఞాపకం లేని నటిస్తూ నువ్వు నటిస్తే మాటలు చూస్తూ ఉంటే నీకు లోపల ఎంత భయంగా ఉంది బీఆర్ఎస్ పార్టీతోని నాకు అర్థమవుతా ఉంది మాకు. ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టి గతంలో ఈ నకిలీ సెక్యులర్ నాయకుడైనటువంటి సుదర్శన్ రెడ్డి, ప్రస్తుత ఎమ్మెల్యే బోధన్, మరి నువ్వు జీవన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి లోపాయక ఒప్పందంతో అరవింద్ ఎంపీగా మీకు చేస్తాం మేము సపోర్ట్, ఎమ్మెల్యేగా మాకు చేయమని చెప్పి ఒప్పందాలు కలిగి ఈ చివరి ఒప్పందంతో మీ ఇద్దరికి కూడా బలం లేని నాయకులను పెట్టి పోటీ పెట్టి మరి ఎన్నికల్లో మీకు సపోర్ట్ చేయడం జరిగింది. అరవింద్, మీరిప్పుడు జీవన్ రెడ్డి అనే వ్యక్తి కాకుండా ఈ జిల్లాలో కాంగ్రెస్ అభ్యర్థిగా ఈ జిల్లా మాజీ మంత్రివర్యులు మండ వెంకటేశ్వరను పెట్టే ఆలోచనలో ఉండే కాంగ్రెస్ పార్టీ. నువ్వు హుటాహుటిన స్పెషల్ ఫ్లైట్ తీసుకుని ఢిల్లీ వెళ్ళి ఆయన ఉంటే ఓడిపోతున్న భయంతో మరి వెంటనే మీ అంకుల్ అయినటువంటి జీవన్ రెడ్డిని క్యాండిడేట్గా చెప్పించుకున్నది రేవంత్ రెడ్డితో నువ్వు, రేవంత్ రెడ్డితోని జీవన్ రెడ్డిని క్యాండిడేట్గా ఒప్పించుకున్నది నువ్వు. ఒక బీజేపీ క్యాండిడేటు కాంగ్రెస్ క్యాండిడేట్ను నియమించుకునే అంశం ఏదైతుందో ప్రజలు గమనించ గమనించాలి. ఈ విధంగా ఐదోసారి రెండోసారి మళ్ళీ అదే మోసం చేసి ప్రజల్ని పార్టీలను మోసం చేసి లోపాయకార ఒప్పందంతో మళ్ళీ గెలవాలనే ప్రయత్నం చేస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ధర్మపురి అరవింద్ బీజేపీ అభ్యర్థి. ఇలా నేను అడుగుతున్నా, ఈ జిల్లాలో ఐదేళ్ళు ఆయన గెలుసు అబద్ధ హామీలు ఇచ్చినావు, పదే పదే చెప్పిన మళ్ళీ చెప్పాలంటే సిగ్గు అనిపిస్తుంది మాకు. నీ వెంట తిరిగే వాళ్ళు ఒకడేమో దళితులను కొట్టినోడు, దళితుల మీద యూరిన్ పోసినోడు, వాడిని వెంట తిరుగుతూ ఉంటాడు. మరోపక్క రాజ్యాంగాన్ని రద్దు చేస్తూ ఉంటాడు, రిజర్వేషన్ ఉంచుతాను మళ్ళీ అంటారు. రెండు నాలుగు ధోరణి, ఒక నాగుపాములాగా ఒక నాగుపాములాగా ఈ జిల్లాలో అవతరించింది నువ్వు. ఈ జీవన్ రెడ్డి సుదర్శన్ రెడ్డి గారు నిన్ను గెలిపిస్తే నువ్వేం చేసినావు?
సెక్యులర్ భావాన్ని ముస్లింలను అడ్డగోలుగా తిట్టి, అడ్డగోలుగా అవమానించి, రోహింగ్యాలన్నావు, పాకిస్తాన్ వెళ్ళిపో అన్నారు, అడ్డగోలు మాటలు మాట్లాడారు. దాని కారకులు ఎవరు? దాని కారకులు నిన్ను గెలిపించినటువంటి ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి, ఈ జిల్లా మరో ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ సుదర్శన్ రెడ్డి. వీళ్ళిద్దరు కూడా శిక్ష వేయాల్సిన అవసరం ఉంది ముస్లిం సోదరులు. పైన చూడ చెప్తా ఉంటాడు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినోడు అందరు మీరు అడ్డేయాలి అడ్డేయాలని చెప్పేసి. ఇక్కడ ఉన్న పరిస్థితిని అర్థం చేసుకున్న మైనార్టీ సోదరులు, यहाँ के जो माहौल है वो समझ कर वोट डालिए. आप लोग समझना चाहिए, ये दो डुप्लीकेट सेक्युलर लीडर हैं जगतियाल के, जो जीवन रेड्डी है now he is a candidate of Congress party, उन्हें भी डुप्लीकेट सेक्युलर लीडर, और सुदर्शन रेड्डी बोधन वाला भी डुप्लीकेट सेक्युलर लीडर है। ये लोगों के सपोर्ट से पांच साल के नीचे जीते सो बीजेपी का एमपी जीवन रेड्डी जीतने के बाद माइनॉरिटी मुस्लिमों को कितना इंसल्ट करे, कितना गालियां दिए, कितना तौहीन करे, आप लोग समझना चाहिए। फिर भी आप कांग्रेस को डालना चाह रहे, अगर कांग्रेस डाले तो बराबर बीजेपी जीतेगा, ये समझना चाहिए आपको। ये गालियां जो दिला है इनसे, अरविंद से, उनका मतलब कौन है? उसके पीछे मतलब जीवन रेड्डी है। जीवन रेड्डी आकर जो है आप लोगों का पाँव पकड़, पकड़ ले रहे हैं, दुआ मांग रहे हैं। किसी हालत वो डुप्लीकेट सेक्युलर आदमी को जीतना नहीं, नहीं जीतना चाहिए उन्हें। मैं हंड्रेड परसेंट सेक्युलर आदमी हूँ, मैं मेरा लीडर भी हंड्रेड परसेंट सेक्युलर लीडर है के के साहब। उनका सरकार में, नौ साल की सरकार में कभी फिरका फसाद होने नहीं दिया उन्हें। मुस्लिम माइनॉरिटी को जो है अच्छा इज्जत दिया हर। अब इससे पहले जो कांग्रेस हुकूमत था, जब वो हुकूमत में यूनाइटेड यूनाइटेड रहा स्टेट आंध्र प्रदेश, यूनाइटेड आंध्र प्रदेश में बजट कितना था माइनॉरिटियों को? सिर्फ पाँच सौ करोड़ था। तेलंगाना आने के बाद जब केसीआर साहब सीएम बने, ओनली तेलंगाना को बजट में दो हज़ार करोड़ बजट एलोकेशन करा। उसमें बहुत से माइनॉरिटी बच्चियों को बच्चों को सेपरेट रेजिडेंशियल स्कूल लगाए, टेम्पलिस लगाए, उसमें पढ़ाई कराए, इंग्लिश मीडियम पढ़ाए, टेंथ क्लास हुआ, इंटरमीडिएट भी हुआ, डिग्री कॉलेज पढ़े, बाहर भी गए। वैसे लोगों को जो है ओवरसीज स्कॉलरशिप दिए बीस लाख रुपया।
गरीब बच्चों का शादी हुए तो शादी मुबारक बोल के एक लाख एक सौ सोलह रुपये दिया उन्हें, और इमाम और मौजम को तनख्वाह दिया उन्हें, और कैबिनेट में माइनॉरिटी मिनिस्टर रखा। इतना अच्छा काम जो करे सो शख्सियत है तेलंगाना का साबिका चीफ मिनिस्टर साहब। आप देखिए, आप आप देखिए, सोचिए कांग्रेस पार्टी का इसमें कुछ कर रहे क्या ये लोग? एक भी काम कर रहे क्या? शादी मुबारक चेक बंद हो रहे, दिए तो बाउंस हो रहे, और जो है बजट में दो हजार करोड़ लगाया, मगर खर्च कितना करें वो भी सोचना चाहिए। हर एक जो करा, जब तक तीन चार महीने तक मौसम और इमाम का तनख्वाह भी नहीं दिया उन्हें, इलेक्शन के नजर में रखा जो है तनख्वाह रिलीज करा उन्हें, एक भी माइनॉरिटी मिनिस्टर नहीं है। कितना तोहीन कर रहे हैं मुस्लिम माइनॉरिटी को कांग्रेस पार्टी, तो भी थोड़े लोग सोच रहे हैं। क्यों सोचते हैं? नहीं सोचना चाहिए। आप समझ रहे होंगे सी ए, एन आर सी, हमारा चीफ मिनिस्टर के सी आर साहब अनाउंस भी करा, रेजोल्यूशन पास भी करा, सेंटर का जो कानून है इसको ये स्टेट में लागू नहीं करते बोल के, ये भी आप सुनना चाहिए। कोई समझ रहे बीआरएस पार्टी स्टेट में नहीं है, सेंट्रल में नहीं है, क्या करेंगे? एम आई एम भी कहाँ है? सेंटर में है कि एम आई एम स्टेट में है कि हुकूमत में? क्यों लड़ाई कर रहे हो लोग? कितना बजट ले रहे हो लोग? हम क्यों नहीं ले सकते, नहीं ले सकते हम लोग सेंटर से? अच्छा ठीक है, आज जो है निजामाबाद का एम पी बीजेपी का है, सेंटर में बीजेपी है, एक पैसा लाएगा दिल्ली को? एक पैसा कुछ इंडस्ट्री लाया क्या? गाली पॉलिसी लेके आया क्या? थर्मल बोर्ड लेके आया क्या? कुछ नहीं लेके आया, जीरो जीरो। वैसे आदमी को अगर जिताना चाह रहे तो आप लोग सोचना चाहिए। कांग्रेस पार्टी वालों का मतलब समझिए, उनको क्या है, जीतना है तो बीजेपी जीतने दो, नहीं तो कांग्रेस जीतने दो, बीआरएस नहीं आना बोल के सोच रहे हो लोग। बीआरएस पार्टी आपका पार्टी है, आपके लिए काम करे, सब मजहबों के लिए काम करा, नजरअंदाज नहीं करना बीआरएस पार्टी को।
जो लड़ने वाले हम हैं, लड़ने की हिम्मत कांग्रेस पार्टी में नहीं है। इंडिया फ्रंट में भी ममता बनर्जी है। ममता बनर्जी क्या बोल रहे हैं? पार्लियामेंट इलेक्शन में कांग्रेस पार्टी चालीस से ज़्यादा नहीं आता कोटा सीट्स, चालीस सीट आने वाले क्या लड़ता आपके लिए? लड़ते हम लोग, सब लोग इकट्ठा होकर लड़ते आपके सपोर्ट में, बीजेपी के खिलाफ लड़ते हम लोग। आज हम लड़ रहे हैं इसीलिए हम लड़ रहे हैं बीजेपी से, इसलिए सीएम साहब का बेटी एक्स एमपी कविता जी आज जेल में है। शर्म नहीं है रेवंत रेड्डी को, शर्म इसलिए नहीं है कि उन्हें परसों इलेक्शन में बोल रहा बीआरएस पार्टी बीजेपी से मिला करेगा कहते। उसको दिमाग है क्या है, मैं चीफ मिनिस्टर है, चीफ मिनिस्टर के नाते काम बात कर रहा हूँ मैं, जो चाहे वो बोल रहा हूँ मैं, जबान में जो चाहे वो आ रहा वो बोल रहा हूँ मैं। झूठे वादे करके झूठा चीफ मिनिस्टर इंडिया में कोई है बोले तो रेवंत रेड्डी है। ఇవాళ చాలా విషయాలు ఉన్నాయి. ఎంపీ బాధ్యతలు ఏంటి? ఎంపీ గెలిస్తే ఎంపీ గెలిచిన వాడు గతంలో ఉన్నవాడు పెద్దపల్లి కరీంనగర్ నిజామాబాద్ ట్రైన్ ఉంది, అది కూడా కవితమ్మ హయాంలో తీసుకొచ్చినారు. దానిలో డైలీ రెండే రెండు ప్యాసింజర్ రైలు నడుస్తున్నాయి, రెండు అవి కూడా నాలుగు నాలుగు బోగీలతోటి. నేను గెలిస్తే కరీంనగర్ నుంచి బాంబే వరకు ఎక్స్ప్రెస్ ట్రైన్ నేను వేసి తీరుతా, ఎక్స్ప్రెస్ రైలు నేను వేసి తీరుతా. ఈ రూట్లో చాలామంది కరీంనగర్ వాళ్ళు, పెద్దపల్లి వాళ్ళు, జగిత్యాల్ మరి మెట్పల్లి, కోరుట్ల, నిజామాబాద్, ఆర్మూర్ వాళ్ళు బాంబే చాలామంది వెళ్తారు కాబట్టి వాళ్ళకి సౌకర్యం ఉంది కాబట్టి తప్పకుండా నేను గెలిచిన తర్వాత కరీంనగర్ నుంచి బాంబే వయా నిజామాబాద్ జగిత్యాల్ డెఫినెట్గా నేను ఎక్స్ప్రెస్ ట్రైన్ వేసి తీరుతాను మనం చేస్తున్నాను. అదేవిధంగా నిజామాబాద్ నుంచి Adilabad via Armoor train line survey order ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా సర్వే చేస్తా, తప్పకుండా నా పీరియడ్లో రైల్వే లైన్ ఏం చే ప్రయత్నం చేస్తాను మనం చేస్తున్నా. అదేవిధంగా ఇవాళ నాందేడ్ నుంచి జగదల్పూర్ వెళ్ళే ఎన్హెచ్ ఉంది నేషనల్ హైవే, అది వయా కోరుట్ల, మెట్పల్లి, జగిత్యాల వెళ్తూ ఉంటుంది. అది ఇప్పటివరకు కంప్లీట్ కాలేదు, నేను కంప్లీట్ చేస్తాను నేను. అదేవిధంగా మరి వల్ల నిజామాబాద్ నుంచి బోధన్ వరకు వెళ్తుంది ట్రైన్, దాన్ని బీదర్ వరకు పొడిగించే ప్రయత్నం చేస్తున్నాను, దానికోసం పోరాటం చేస్తున్నాను పార్లమెంట్లో.
అదేవిధంగా ఇవాళ హైదరాబాద్ నుంచి బాంబే మన్మాడ్ దాకా వస్తుంది ట్రైన్. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, సింగిల్ లైన్ ఉండేది, ఎలక్ట్రికల్ లైన్ లేదు. రాడికి మాత్రం చేసిండ్రు కాబట్టి దాన్ని కూడా డబుల్ లైన్ చేసే ప్రయత్నం చేస్తా, ఎలక్ట్రికల్ ట్రైన్ రూట్ చేసే ప్రయత్నం చేస్తాను మనం చేస్తున్నా. దయచేసి నోట్ చేసుకోవాలి ప్రెస్ సోదరులు. ఇవాళ ఎందుకంటే చాలా పెద్ద జ్యూరిడిక్షన్ ఇది. ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చే ఎంపీ పరిధి. ఈ పరిధిలో గతంలో ఎంపీ ఎప్పుడన్నా గ్రామాలకు కానొచ్చిండా? ఏ గ్రామాలకు కానలేదు. తనకు వచ్చిన ఎంపీ లేకపోతే ఏ గ్రామానికి ఇవ్వలేదు. ఏ ఒక్కరోజు పార్లమెంట్లో మాట్లాడలేదు ఈ ప్రాంత సమస్యల గురించి. ఏ ఒక్కరోజు మరి కేంద్రం ద్వారా నిధులు తెచ్చిన ఏ సంస్థ కానీ ఇన్స్టిట్యూషన్ కానీ తీసుకొచ్చిన పాపాన పోలేదు. ప్రతిరోజు అడ్డమైన మాటలు మాట్లాడడం, టైం పాస్ చేయడం తప్ప ఈ జిల్లాకు ఆ వ్యక్తి వల్ల ఒరిగింది ఏమీ లేదు. దయచేసి మోడీ వాదులు పెడుతున్నారో వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా, మరీ పిచ్చిగా మోడీ చూడకండి. మన ప్రాంతం డెవలప్ చేస్తున్నాం. మనం ప్రాంతం డెవలప్ చేసే వ్యక్తిని నేను ముందున్నా, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నాలుగు సార్లు ఎమ్మెల్యేనా నేను, గ్రామస్థాయి నుంచి వచ్చిన వ్యక్తిని నేను, అన్ని వర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను నేను. ఇవాళ మరి ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా, ఎలాంటి కార్యక్రమాలు జరగకుండా మన ప్రాంతంలో అడ్డుకున్నది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. ఏమైనా అభివృద్ధి జరిగింది ఈ పదేళ్ళు అంటే కేవలం చేసింది మా నాయకులు, మా గణేష్ గుప్తా గారు, జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా మా జిల్లా పరిషత్ చైర్మన్ గారు, మా ఎమ్మెల్సీ గారు, నేను, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన డాక్టర్ సంజయ్ కుమార్ గారు జగిత్యాల్, డాక్టర్ సంజయ్ గారు, విద్యాసాగర్ రావు గారు, అదేవిధంగా షకీల్ బోధన్ నుంచి మేము తప్ప ఎవరు కూడా ఈ పదేళ్ల కాలంలో మన ప్రాంతం డెవలప్ చేసిన నాదుడు లేడు. ఇవాళ ఎంత అభివృద్ధి చేసినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మోసం మాటల వల్ల మేము ఓడిపోయాం తప్ప వేరేమి కాదు. ప్రజలు మా వైపు ఉన్నారు, ప్రజల్లో తిరుగుతున్నాం మేము. ఇలా ప్రజలు బాధపడుతూ ఉన్నారు, అనవసరంగా మేము బీఆర్ఎస్ పార్టీ దూరం చేస్తున్నాము, కేసీఆర్ దూరం చేస్తున్నాము. ఈ ఎలక్షన్లో మంచి సమయం వచ్చిన వాళ్ళకు దాన్ని తప్పకుండా వాడుకుంటామని చెప్పి వాళ్ళు అంటున్నారు ప్రజలు. ఈ ఎన్నికల్లో వచ్చే ఎల్లుండి జరిగే పదమూడు తారీఖు తేదీ నాడు జరిగే ఎన్నికల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి, బీజేపీకి కర్రు కాల్చి వాతలు పెడతారు. డెఫినెట్గా మేము గెలవబోతున్నాం. మేము మేము గెలిస్తే వాళ్ళకి తెలుసు. థర్డ్లో కాంగ్రెస్ వస్తుంది సర్వేలో, సెకండ్లో బీజేపీ వస్తుంది, ఫస్ట్లో మేమున్నాం, మేము గెలవబోతున్నాం గర్వంగా చెప్తున్నాం మేము.
తెలంగాణలో గెలిచిన number one seat Nizamabad parliament constituency. ఎవరు అడ్డం వచ్చినా బీజేపీ వాడు ఏం చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. అదేవిధంగా చాలామంది యువకులు బీజేపీ పార్టీ తిరుగుతున్నారు, వాళ్ళని మనవి చేస్తున్నారు. మీరు గ్రహించాలా, బీజేపీలో తిరిగే యువకులు ఎవరైతే మీలాగా తిరిగి గతంలో పది ఏళ్ల కింద మీలాగా గుడ్డిగా తిరిగినటువంటి నాయకులు ఈరోజు వారిని తొక్కేసి అరవింద్ అనే వ్యక్తి కళ్ళకు కానకుండా వేసుకోవాలని జీవితాన్ని పెంచినటువంటి బీజేపీ సీనియర్ నాయకులను తన రాజకీయ కక్షతో కుట్రతో వాళ్ళని తొక్కేసి మరి మిమ్మల్ని రెచ్చగొడుతూ మిమ్మల్ని వాడుకుంటున్నాడు. మీరు కూడా ఫ్యూచర్లో మీరు కూడా పాత బీజేపీ నాయకులుగా తయారవుతారు. దయచేసి అర్థం చేసుకోండి. చాలామంది ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి బీజేపీలో ఉన్న వాళ్ళు జీవితాలు త్యాగం చేసి బీజేపీ ఓట్లు వేయించి ఓట్లేసి వాళ్ళ జీవితాలు పూర్తిగా శూన్యం చేసుకున్న వాళ్ళు. మీరు కూడా పని చేయకండి. ముఖ్యంగా ఈ అరవింద్ అనే వాడి పుట్టలో పడ పడకండి, వాడి జాలీలో పడకండి, వాడి వలలో పడకండి. రెచ్చగొడతా ఉంటాడు, దాన్ని చప్పట్లు కొట్టకండి మీరు. దాని వెనుక ఎంతో కుట్రలు ఉన్నాయి, మీ జీవితాలు నాశనం చేస్తాడు. అలాంటి వ్యక్తిని నమ్మొద్దు. మీ తల్లిదండ్రులు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు చాలామంది జిల్లాలో సీనియర్ నాయకులు చాలామంది వాళ్ళందరూ దూరం అయిపోయారు. సీనియర్ నాయకులందరూ వాళ్ళు తొక్కివేయడం తొక్కివేయడం వల్ల, వాళ్ళని అవమానించడం వల్ల, వాళ్ళని ఈసరించుకోవడం వల్ల వాళ్ళందరూ దూరం అయిపోయారు. క్యాడర్ కూడా దూరం అయిపోయింది అరవింద్కు. మీరు దగ్గరకు వచ్చి మళ్ళీ మిమ్మల్ని వాడికి ఆహారంగా తింటాడు మిమ్మల్ని, ఒక రాక్షసుడు ఇట్లా ఆహారం వస్తాడు తింటాడు మిమ్మల్ని. మీ యువకులు మీకు ఫ్యూచర్ బాగుంది, మీ ఫ్యూచర్ నాశనం చేసుకోకండి, దయచేసి చెప్తున్నా. వాడు ఎటువంటి వ్యక్తి అంటే వంద ఎలుకలు తిన్న పులి పిల్లి కాశీకి వెళ్ళి పుణ్యం చేసుకుంటున్నాడు. అలాంటి వ్యక్తి అరవింద్. సౌ చుబ్బే కాకే బిల్లి అచ్చుకు కేసరి కరుగుతామని వైసా ఇన్సానే అరవింద్. అలాంటి వ్యక్తి మాటలు నమ్మొద్దు, అలాంటి వ్యక్తి వలలో పడద్దు, ఆ వ్యక్తి చక్కర్లో పడద్దు. ఆ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉంటాడు, హీరోలాగా మాట్లాడుతుంటాడు. కానీ వాడు రాముని పాత్రలో ఉన్నటువంటి రావణాసురుడు. రాముని పాత్రలో ఉన్న రావణాసురుడు. వాడిని ఇమ్మీడియట్గా చెప్తున్నా, మీ అందరూ దయచేసి చెప్తున్నా, వీడిని నొక్కు తొక్కు తొక్కు ఓడించండి. ఈ వ్యక్తి మళ్ళీ గెలిస్తే ఈ జిల్లాకు విషయమే. ఇంకా విషయం తాగాలనుకుంటే గెలిపించుకోవడం నాకు సంబంధం లేదు. మోడీకి నాలుగు వందల సీట్లు వస్తాయంటారు మీరు బీజేపీ నాయకులు. వీడు ఎక్కడ పోతే ఏమవుతుంది మరి? వీడు ఒక్కడు ఓడిపోతే ఏమవుతుంది?
ఆలోచించండి మీరు. దయచేసి చెప్తున్నా, ఈ ఇద్దరు జూటా పార్టీ మనుషులు జూటా మాటలు మాట్లాడే వ్యక్తులు. ఈ జూటా మాటలు మాట్లాడే వ్యక్తులను దయచేసి నమ్మొద్దు. ఈ నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గాన్ని అభివృద్ధిని అడ్డుకోవద్దని చెప్పి ప్రజానీకానికి మనవి చేస్తూ, మరి అవకాశం నాకు ఇవ్వండి. నాకు అవకాశం ఇస్తే నేను నమ్ముతున్నా కూడా తప్పకుండా గెలుస్తున్నా, ప్రజల స్పందన చూసి చెప్తున్నా. మరి మీరందరూ మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ జిల్లా ప్రజలకు, నిజామాబాద్ పార్లమెంటరీ పరిధిలో ఉన్నటువంటి జగిత్యాల జిల్లా ప్రజలకు అందరికీ కూడా మనవి చేస్తున్నా, మరోసారి దయచేసి కారు గుర్తు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.